హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. నాకు ముందు నవ్వాలా లేకపోతే ఏడవాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే నవ్వాలా ఏడవాలా అని కూడా అంటున్నానంటే, ఇప్పుడే జస్ట్ ఒక వీడియో, నేను ఇంకొక వీడియో షూట్ చేశాను, కానీ ఇప్పుడు నేను వాడి వీడియో చూసి అది రికార్డ్ చేస్తున్నాను. అది చూశాను అనమాట ఇప్పుడే. అంటే రికార్డ్ చేస్తూ ఉంటాడు పాపం బిడ్డ. ఎవరు బిడ్డ? మా పాప కూడా నవ్వుతుంది. ఆ బిడ్డ పల్లి బిడ్డ ఉన్నాడు కదా, కరిముండ కాదు పల్లి బిడ్డ ఉన్నాడు కదా, వాడు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. ఏంటనంటే ఇప్పుడే వెండి గిన్నెలు కొన్నాను, వెండి సామాన్లు కొన్నాను పిల్లలకి బార్సాలకి అనేసి చెప్తున్నాడు. ఏంటి చెప్తున్నాడు చెప్తున్నాడు. ఇదేమో వెళ్ళి నేను తీసుకొస్తాను సామాన్లు అనేసి వెళ్ళింది. ఏం యాక్టింగ్ చేస్తారండి బాబోయ్. స్క్రిప్ట్ మాత్రం సూపర్ స్క్రిప్ట్, వాళ్ళలాగా ఎవ్వరు రాయలేదు బాబు. నాకు కూడా అంటే స్క్రిప్ట్లు రాసివురా, అసలు నా ఛానల్ కూడా ఇది అవ్వట్లేదు, రాసివురా స్వామి. అయితే వీడియో షూట్ చేస్తున్నాడా, ఇదేమో గ్లాస్ తేడానికి వెళ్ళిందంట. గ్లాస్ అది వెండి సామాన్లు. వెండి సామాన్లు ఎక్కడ పెడతాం ఎవరైనాను అయితే బీరువాలో పెడతాం, లేకపోతే అప్పుడే వస్తే అందరికీ చూపించడానికి సెల్ఫ్ మీద అక్కడ పెడతాం. వీడు వెండి సామాన్లు తీసుకెళ్ళి అటుకు మీద పెట్టాడండి. ఎక్కడ పెట్టాడు? అటుకు మీద, అటుకు మీద పెట్టాడు బాబు. ఏంటి అయితే వెండి సామాన్లు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు తెలుసా? అటుకు మీద పెట్టాడు. అటుకు మీద. ఎవ్వరు చేయనివే వీడు చేస్తాడు ఏంటి, అందుకే వీడికి వ్యూస్ వస్తాయి అన్నమాట. ఎవరు చేయను చేస్తాడు కాబట్టి వీడికి వ్యూస్ వస్తాయి. అందరూ వీడు ఛానల్ అంటే అందరూ నిజంగా, ఎందుకంటే ఇలా అలాగ పిచ్చి పిచ్చిగా చేశాడు కాబట్టి ఈరోజు నేను చూశాను. నిన్న పెట్టిన వీడియోకి, అంటే వెండి సామాన్లు కొంటున్నాడు కదా, ఆ వీడియోకి 2 అవర్స్కి 13,000 ఎంతో వచ్చింది సబ్స్క్రైబర్స్. ఇప్పుడు దీనికి జస్ట్ ఇప్పుడు 25 మినిట్స్ అయ్యింది పెట్టి 20,000 వ్యూస్ వచ్చాయి. అంటే వాడు పిచ్చి పిచ్చిగా ఏది చేసినా నమ్మేస్తారే, ఏది చేసినా. అది మీద నుంచి డొక్కులు డోళ్ళు ఇవన్నీ పాత డొక్కులు గట్రా ఉంటాయి కదా, ఏసీది టీవీది డొక్కులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి మీద పెడితే ఇది వెళ్ళేమో ఏదో నేను తీసుకొస్తాను అని వెళ్ళింది. వెళ్ళేమో ఆ మీదన పెడతావా అనేసి అన్నది. అనిన తర్వాత నేను అందుకే అన్నాను, నేను తెస్తాననేసి, నీకు అందుకే తీయొద్దని చెప్పానా అని అన్నాడు. అనిన తర్వాత ఏమో ఈవిడ గారు వెళ్ళి ఆ మీద నుంచి ఏమో అది ఇలాగ తీస్తున్నప్పటికీ రావట్లేదు పాపం, పొట్టిగా ఉంటుంది కదా.
రాలేదు. రాకపోతే అప్పుడు ఏం చేస్తుంది, ఒక స్టిక్ ఏదో తీసింది. తీసేమో తీసినప్పటికి అన్ని సామాన్లు దాని మీద పడిపోయి, డొక్కులే, పెద్ద బరువు ఎట్ లేవు, డొక్కులు అన్నీ పడిపోయాయి. బరువు కొన్ని ఉంటే దెబ్బ తగలిపోతుంది కానీ బరువు ఎట్ లేదు, డొక్కులే అన్నీ పడ్డాయి. అబ్బా, ఏదో చాలా పెద్ద ఇదైంది అసలు, నోట్లోంచి రక్తం వచ్చింది. కానీ మన ఎవరికి తెలియదు, చూపించలే. అక్కడే కాటన్, అక్కడే రెడీగా కాటన్ పెట్టుకున్నాడు, ఎందుకంటే మన నమ్మాలి కదా జనాలు, అందుకే కాటన్ పెట్టుకున్నాడు రెడీగా. కాటన్ గబ్బ గబ్బ తీసుకొచ్చి, నీకు చెప్పాను కదా తీయొద్దు, నేను తీస్తాను, నీకు చెప్పాను కదా అని దానికి అటు ఇటు తిట్టేసి ఇక్కడ లోపల ఇక్కడ కాటన్ అది పెట్టేసి, ఏం వీడియోలు చేస్తారండి బాబు, సూపర్ కదా. ఇక మీద నుంచి వాళ్ళకి తిట్టడం ఉండదు, నేను ఇక ఇలా పొగుడుతూనే ఉంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పనులు మనం కూడా చేయలేము. ఏ అసలు ఎలాంటి ఎంత పెద్ద యూట్యూబర్లమైనా చేయలేరు పాపం, వాడు అంత బాగా చేస్తున్నాడు, అందుకే వాడికి వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మనకు అసలు ఏంటి, మనకు అసలు ఏది లేదు, వాడికి అసలు వ్యూసే రావడం లేదు, అంతే రివర్స్లో. మీరైతే అది అర్థం చేసుకోండి, వాడి వ్యూసే రావడం, మనకైతే ఎన్ని వ్యూస్ వస్తున్నాయో అసలు. అమ్మో, అదేమో ఎన్ని నాటకాలు ఆడుతుందో అదైతే, ఈడైతే మరీను ఎంతసేపు లేదు వీడియో, చిన్నదే, డొక్కులు పడినందుకు దానికి నోట్లో రక్తం వచ్చింది. ఇప్పుడు మరి హాస్పిటల్ తీసుకెళ్తాడు, ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 లక్షలు అవుతుంది. మీరు ఇస్తారా? మీరు ఇస్తే కామెంట్ చేయండి, ఇవ్వకపోతే కామెంట్ చేయకండి. మీరు 6 లక్షలు ఖర్చు ఉంది ఇప్పుడు కరిముండకి, ఇస్తారా మీరు? ఇవ్వరు కదా. ఇవ్వకపోతే కామెంట్ చేయకండి, ఇస్తేనే కామెంట్ చేయండి అంతే. ఇప్పుడిప్పుడే పాపకి 2 లక్షలు పెట్టాడు పాపం, జస్ట్ ఉయ్యాల మీద పడిపోయినందుకు, ఏది అవ్వలేదు కానీ ఉయ్యాల మీద పడిపోయినందుకే 2 లక్షలు పెట్టాడు. ఇప్పుడు దీనికైతే ఒక 6 లక్షలు అవుతుంది, ఎందుకంటే రక్తం వచ్చింది కదా, 6 అవుతుంది కంపల్సరీ అవుతుంది 6. మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా కామెంట్ మాత్రం పెట్టకండి. కామెంట్ పెట్టారంటే మాత్రం అమౌంట్ ఇవ్వండి, ఫోన్పే ఇస్తాడు, అమౌంట్ ఇవ్వండి. బాగా కొట్టాలి మళ్ళీ నీలాంటి పిచ్చ నా కొడుకులు. ఏంటి యూట్యూబ్ అంటే మీకు ఫ్రీ మనీ వస్తుంది, ఏం చేస్తారు? ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ వదులుతారు. మా లాంటి పిచ్చి వాళ్ళందరూ నీ వీడియోస్ చూస్తుంటాం కాబట్టి నువ్వు ఇలాంటి పిచ్చి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటావు, మేము చూస్తూ ఉంటాం. ఏం చెయ్యాలి ఏంటి? వీడు కానీ ఎక్కడైనా దొరికితే మాత్రం చెదగ్గొట్టి చెదగ్గొట్టి వదిలేయండి అసలు. నిజంగానే మాకు ఆ ఛాన్స్ లేదు కానీ లేకపోతే నా ఫుల్ చెదగొట్టేయండి, తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు. కానీ ఎందుకంటే డొక్కులు మీద నుంచి డొక్కులు పడినంత మాత్రానంట బ్లడ్ వచ్చిందంట. ప్రపంచంలో ఎవ్వరికీ జరగని వింతలన్నీ వీడి ఫ్యామిలీకి జరుగుతాయి, ఎవ్వరికీ జరగని వింతలన్నీ వీడి ఫ్యామిలీకే జరుగుతాయి. ఎందుకంటే అలాగా రేట్ చేస్తారు పాపం, స్పెషల్ కదా వీడు.
పాపం నిజంగా ఖాళీ డొక్కులు మీద నుంచి పడిపోయి పడిపోయి ఆ అమ్మాయికి రక్తం వచ్చింది పాపం. కర్రీముండకి, అమ్మాయికి కాదు సారీ, కర్రీదానికి రక్తం వచ్చింది. ఇప్పుడు ఎన్ని లక్షలు అవుతుందో ఏటో హాస్పిటల్కి. అయ్యయ్యో, ఎక్కడ తిరుగుతాడు ఈ పళ్ళు లంజా కొడుకు. అయ్యో, అదండి సంగతి పాపం. అదండి పాపం. ఇప్పుడు 8-9 లక్షలు అవుతుంది కర్రీముండకి. ఈ లంజ కొడుకు ఎక్కడి నుంచి పెట్టుకుంటాడో ఏమో పాపం. ఎదవా ముష్టి ముండా కొడుకు. వీడి కన్నప్పుడు వీళ్ళమ్మ ఎన్ని అనుకుందో పాపం, ఏంటి ఎలాంటి వాడు పుట్టాడా అనేసి. అదండి సంగతి. నేను ఏదో పెట్టాలి ఏదో చెయ్యాలి అనుకొని ఇది చేశాను. ఏదో చూసి ఏదో చేయడం అంటే ఇదేను. వాడు చేసిన యాక్టింగ్ ఓలమ్మో కలితే పడిపోతా పడిపోతా ఏమో ఉండకనా. డొక్కు ఖాళీ డొక్కులు పడితేనే రక్తం వచ్చిందా నీకు? మంచిదని తలగట్ట పగిలిపోయిందేమో. తల పగిలిపోయింది అనుకుని బ్యాండేజ్ చేయించుకొని పట్టుకుని వస్తాడండి చూడండి కంపల్సరీ. ఇలానే ఆడేదో క్రియేట్ చేస్తాడు. ఏంటంటే ఆ ప్రెగ్నెన్సీ కూడాను అంటే బాత్రూంలో జారి పడిపోయిందనో ఏదో సోది చెప్పేసి అది కూడా పోయిందని చెప్తాడు చూడండి. కంపల్సరీ ఇదే వస్తుంది. ఎందుకంటే బాబు చాలా రైటర్, స్క్రిప్టర్, రైటర్ కాదు స్క్రిప్టర్. ఎందుకంటే మంచి మంచి స్క్రిప్ట్స్ రెడీ చేసి ఎంత చక్కగా అంటే పెళ్ళాన్ని, పిల్లల్ని, అన్నని, ఫ్యామిలీ మొత్తాన్ని ఒక సోషల్ మీడియాలో పెట్టాడంటే గ్రేట్. నీలాంటి సిగ్గు లజ్జ అన్నీ వదిలేసి ఎవరు చేయలేరు. నువ్వు చేస్తున్నావు అంటే గ్రేట్ అసలు. ప్రతి ఒక్కటి మేము పడుకున్నాం, మేము చేసుకున్నాం అన్నీను అంటే ప్రతి ఒక్కటి అందరూ చూపించలేరు కదా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం చూపించలేరు. నువ్వు అమ్మో, నువ్వు జ్ఞానివి, నువ్వు ప్రతి ఒక్కటి చూపిస్తావురా లంజ కొడక. నాకు వచ్చిన కోపానికి అసలు ఎంత కోపం వస్తుందంటే, వీడియోస్ నా ఫ్యామిలీ కూడా చూస్తుంది కానీ ఏంటంటే నాకు అంత కోపం వస్తుంది, వాడు ఎంత పనికి మాలోడో అనేసి. అందుకనేసి నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను నా కోపాన్ని అసలు. నేనేంటి ఎన్నో ఛానల్స్ వాడి మీద చేస్తున్నారంటే తప్పులేదు, ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి. వాడు పూర్తిగా సోషల్ మీడియాలో సర్వనాశనం అయిన వరకు చెయ్యాలి. ఎందుకంటే వీడు ఎప్పటికీ మారడు, వాడు మారడు. వాడు మారేంత వరకు చేస్తూనే ఉండాలి వాడి మీద ట్రోలు. వాడు ఎంత ట్రోల్స్ చేసినా కూడా వాడు ఇంకా హ్యాపీయే. ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ అందరూ పెడుతున్నారా, కానీ వాడు బాధపడిపోతున్నాడేమో అని అనుకుంటాం, కానీ లేదు, వాడు బాధపడడం లేదు, వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అంతే.
సరే పోనీ ఆ డబ్బాలు పడిపోయి, అదేమో ఖాళీ ఖాళీ డబ్బాలన్నీ పడిపోయి పాపం ముక్కులోంచి నోట్లోంచి రక్తం వచ్చేసింది. మళ్ళీ దీనికి మళ్ళీ సపోర్టర్లు ఉంటారనమాట, అమ్మా ముక్కులోంచి కాదు నోట్లోంచి రక్తం వచ్చింది అనేసి. సరే ఖాళీ డబ్బాలు పడిపోయి నోట్లోంచి రక్తం వచ్చింది. పిల్లలు మంచం మీద నుంచి పడితేనే పెద్దగా తగలదు, ఈ కరిముండకేమో ఖాళీ డబ్బాలేమో మీద తల మీద పడిపోతేనేమో నోట్లోంచి రక్తం వచ్చింది. సరే వచ్చేసింది, ఆ నోట్లోంచి రక్తం వచ్చింది కదా, వాడు రక్తం రాగానే దూది కాటన్ పెట్టేసి, కాటన్ కూడా రెడీగా ఉంచాడండి బాబు, కాటన్ పెట్టేసి మళ్ళీ ఏమో వెంటనే తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే మన కెమెరా దగ్గర నుంచి అలా పాస్ అయినట్టు కనిపించింది. తమ్నేల్ ఎప్పుడు తీసాడు? కొన్ని మీరే ఆలోచించండి ఒక లాజిక్. తమ్నేల్ ఎప్పుడు తీసాడు అసలు? తమ్నేల్ ఎప్పుడు పెట్టాడు? ఆడు అదంతా స్క్రిప్టెడేనండి, వాడు ప్రతిదీ స్క్రిప్టెడే. ఇప్పుడు ఏది చూపించినోడు వెండి కొంటున్నాను అనేసి చూపించినోడు మరి బంగారం కొంటున్నప్పుడు ఎందుకు చూపించలేదు? ఎందుకంటే అది కొనలేదు కాబట్టి చూపించలేదు. వీడన్నీ స్క్రిప్టెడే చేస్తాడు. ఈ ఖరీదే ఉందా, ఇది మహా యాక్టింగ్. అబ్బాబ్బా ఏం ఏడుస్తుంది. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో అనుకున్నాను వీడు ఎలా ఆడుకుంటున్నాడు పాపం కదా ఈ అమ్మాయి, అంటే పాపం నేరకపోయి పెళ్లి చేసుకున్నట్టుంది వీడికి, వీడితోని పడుతుంది, వీడి యాక్టింగ్ చూడలేక అది కూడా పడుతుంది పాపం అనేసి అనుకున్నాను. కానీ మెయిన్ అంటే ఏమంటారు, పాత్ర పోషిస్తుంది ఈ కరిదయ్యే. ఎందుకంటారా, భార్య అంత ప్రమేయం లేకుండా ఏది జరగదు, ఏ మొగుడు అంత దీనిగా అది చేయలేడు. కానీ వాడు చేస్తున్నాడంటే దీని సపోర్ట్ బాగా ఉంది, ఓకే అది ఉన్నది అర్థమవుతుంది. కానీ దేంట్లో సపోర్ట్ చేయాలి, దేంట్లో సపోర్ట్ చేయకూడదు. తప్పు చేస్తే భర్తనైనా నిలదీయాలి. అదే ఇప్పుడు ఈ వీడు ఇప్పుడు ఇంకొక దాన్ని తెచ్చుకున్నా కూడా సపోర్ట్ చేస్తుందేమో, నాకు డౌటే. ఇంకోటి ఏంటంటే తమ్నేల్ చూసారు కదా ఎలా పెట్టారో, ఎలా ఏదైనట్టు ఇంక నోట్లోంచి ఏదో నొరగ వస్తుంది అలా అనుకున్నాను నేను. తర్వాత చూస్తేనేమో కాటన్ ఏదో పెట్టుంటాడా అది. ఇప్పుడు ఇంకా క్రియేట్ చేస్తాడు చూడండి. ఇప్పుడు ఏ 10 లక్షలు 15 లక్షలు అవుతుంది హాస్పిటల్ ఖర్చులకి, మాకెక్కడ లేని బాధలన్నీ మాకే వచ్చేసాయి, మాకు ఎవరి దిష్టో తగిలింది. ఇప్పుడు ఇంకా అబ్బా ఎంత పెసరు ఎంత పెసరు జరిగిందని. ఇంకా దానికి వ్యూస్ కూడా చూసారా ఎలా వచ్చాయో, ఘోరంగా వచ్చాయి అసలు. ఎందుకో జనాలు అంత పిచ్చిగా నమ్ముతారో తెలియదు కానీ దానికి వ్యూస్ కూడా ఘోరంగా వచ్చాయి.
మాకు ఎక్కడ లేని కష్టాలు వచ్చాయి మాకు, అదని ఇదని. కష్టంలో ఉన్నోడు కూడాను అంత దీనిగా చెప్పుకోడు, కానీ వీడి కష్టంలో లేకపోయినా కూడా నటిస్తాడండి స్వామి, బాగా నటిస్తాడు అసలు. ఇప్పుడు ఏ 10 లక్షలు 15 లక్షలు లేకపోతే ఎంత పెద్ద సర్జరీ చెయ్యాలని సో ఏదో తీస్తాడు. ఇప్పుడు మొత్తానికి చూడండి, ఇప్పుడు ఈ రోజు రేపటికల్లా వీడియో పెడతాడు. ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను, అందుకే వీడియో తీయడం అవ్వలేదు ఇదంతా చెప్తాడా. ఒక పాప ఉయ్యాల మీద నుంచి పడిపోయినందుకే చిన్న స్క్రాచ్ కూడా రానందుకు దేవుడి దేవుళ్ళు రాలేదు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏం జరగకూడదు, మనస్ఫూర్తిగా అది కోరుకుంటున్నాను. వీడు చేసే వెధ పనుల వల్ల చిన్నపిల్లలకి ఏం జరగకూడదు అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వీడు చేసింది ఒక్కొక్కటి ఆ చిన్నపిల్లలకి తప్ప వీడు ఆ కర్రీముండ చేసింది వీడు చేసింది అంతా తదాస్తు అవ్వాలనే కోరుకుంటున్నాను. నిజంగా జరిగితే అప్పుడు తెలుస్తుంది దాని యొక్క బాధ ఏటో, మేము ఇలా చేయడం వల్లే కదా ఇది ఇలా అవుతుంది అనేసి. నిజంగా జరగాలి, జరిగితే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మేము ఇలాగా చేయకూడదు అంటే తదాస్తు అంటారు దేవతలని, పిల్లల విషయంలో తప్ప వీడు చేసిన ఆ కర్రీముండ ఇంకా ఈ పళ్ళు నా కొడుకు విషయంలో మాత్రం కంపల్సరీ నిజం జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లల విషయంలో అయితే నేను ఎప్పుడు అలా అనుకోవట్లేదండి. వీళ్ళు చేసే యాక్టింగు, అదేమో కళ్ళు తిరిగి పడిపోవడం, దీని యాక్టింగ్ బా అది చూడండి ఒకసారి వీడియో. మీరు మీకు ఎవరికైనా అంటే చూసినట్టయితే మాత్రం నేను అది తట్టుకోలేకపోయాను ఇంకా.